శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి 14వ తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు, అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ. ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 14వ తారీఖు నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ 30 రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే 9 నుంచి 14 డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 9 నుంచి 14 డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు చెందినవారు వృశ్చిక రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి కుంభరాశిలో రవి శనుల సంయోగం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అని చూస్తే కనుక వృశ్చిక రాశి వారికి రవి దశమాధిపతి అవుతాడు. దశమాధిపతి ఉద్యోగ వృత్తి వ్యాపారాలు, దశమాధిపతి చతుర్థ స్థానంలో సంచారం, తృతీయ చతుర్థాధిపతి అయిన శనితో కలిసి సంయోగం చెందుతున్నాడు. అంటే మీకు ఈ సమయంలో ఎలా ఉంటుందంటే వృత్తిపరంగా చూసినప్పుడు దశమాధిపతి వృత్తిపరంగా చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం వృత్తిపరంగా ఒత్తిడి ఉండటం కానీ, ఒక ఇంటి దగ్గర నుంచి పనిచేసే పరిస్థితి రావటం కానీ, ఇంట్లో ఉండేటం లీవ్ తీసుకొని ఉండటం కానీ, ఇంట్లో ఉండే పరిస్థితి రావటం కానీ, కొంచెం మానసికంగా కొంచెం ఆందోళన, మనశ్శాంతి లేకుండా ఉండటం, అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కొంచెం అడ్డంకులు ఏర్పడటం, గృహంలో చిన్న చిన్న కలహాలు కానీ, సుఖం లేకుండా ఉండటం కానీ, అకాల భోజనాలు కానీ ఉంటాయి. వృత్తిపరంగా చేసే ప్రయాణాల్లో కూడా ఒక్కొక్కసారి ప్రయాణాలు ఎక్కువ ఉండటం కానీ, ప్రయాణాల్లో విఘ్నాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏ పని తలపెట్టినా కూడా కొంచెం ఈ సమయంలో రవి కుంభరాశిలో సంచరించే సమయంలో కొంచెం విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. నిద్రలేమి ఉండటం, సరిగా నిద్ర పట్టకపోవటం, తలనొప్పి లాంటి సమస్యలు రావటం కూడా మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలాగే తృతీయ చతుర్థాధిపతి శని స్వక్షేత్ర సంచారం. శని ఎప్పుడైనా చతుర్థ స్థానంలో సంచారం చేసినప్పుడు సహజంగా ఆస్తికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాలు కొంచెం ధరలు తగ్గడం, అంటే వాటి విలువలు తగ్గిపోవటం కానీ, అమ్మదలుచుకుంటే వాటి ధన నష్టం జరగటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ పనైనా కూడా కొంచెం చేసేటప్పుడు కలత్ర సంబంధమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు రావటం, బంధువులతో కొంచెం వ్యవహారాల్లో విషయాల్లో కొంచెం కలహాలు కానీ మనక్లేశాలు జరిగే అవకాశం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం కూడా ఆ విషయం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో మీకు సహజంగా ఫోర్త్ పొజిషన్ నాలుగో చతుర్థ స్థానంలో సంచారం చేసేటప్పుడు మెంటల్గా, మానసికంగా కానీ ఫిజికల్గా కానీ కొంచెం ఇబ్బంది పెడతాయి సమస్యలు. తర్వాత అంత పెద్ద ఫైనాన్స్ విషయాల్లో, ధనం విషయాల్లో కూడా కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అంత పెద్ద మేజర్ ప్రాబ్లం కాదు కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మన స్థిరాస్తులు కొనటం, అమ్మడం ఇలాంటివి కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది ఈ సమయంలో. అలాగే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు కూడా చేయకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ ఏమైనా చేస్తే కనుక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిదే కానీ షార్ట్ టర్మ్ ఇప్పుడు వచ్చి స్పెక్యులేషన్స్ ఇలాంటివి అంత పెద్ద లాభించమని చెప్పవచ్చు. అలాగే మీరేమన్నా అంటే కపులు వైవాహిక జీవితం చూసినప్పుడు మ్యారిటల్ రిలేషన్షిప్లో కొంచెం చిన్న చిన్న స్లైట్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం అర్థం చేసుకుని ఈ ఫేజ్ని ప్రశాంతంగా గడపడానికి ఎక్కువగా చేయాలి. మొత్తం మీద దశమాధిపతి చతుర్థ స్థానంలో సంచారం చేసే సమయంలో అంటే స్థిరాస్తుకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో కానీ, స్థిరాస్తుకు సంబంధించిన విషయాల్లో కానీ, కుటుంబంలో జరిగే విషయాలు కానీ కొన్ని ఇబ్బందులు, నష్టాలు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు వీటిని మనం స్థిరాస్తి ఇన్వెస్ట్మెంట్లను కొంచెం చూసుకొని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం, క్రయ విక్రయాలను కొంచెం కాలం పోస్ట్పోన్ చేయడం మంచి విషయం. అలాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం వలన చాలా మటుకు మనకి ఈ ప్రతికూలత తగ్గడానికి కూడా చాలా అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీరు అనుకూలమైన ఫలితాల కోసం ప్రతిరోజు కూడా చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం వల్ల చాలా మేలు కలుగుతుంది. అలాగే శనివారం నాడు కుదిరితే శివాలయ దర్శనం చేసుకోండి, శివుడికి అభిషేకం చేసుకోండి, ఉత్తమ ఫలితాలు కలగలుగుతాయి.
మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.